చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీసీ రోడ్ నిర్మాణ పనుల నాణ్యత ప్రమాణాలను పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ. అజ్జుగౌడ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని తండ్రి శేఖర్ గౌడ్. అడ్మిషన్స్ జరుగుతున్నవి. ప్రైవేట్ కళాశాల శ్రీ చైతన్య యాజమాన్యాలు రోజు రోజుకి బరితెగిస్తున్నాయి. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం. ఇక డీటెయిల్స్ చూస్తే సీసీ రోడ్ నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలను పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ ఉండాలి. స్థానిక కార్పొరేటర్ శ్రీ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి గడ్డన్నారం డివిజన్లోని శ్రీ కోదండరాం నగర్ కాలనీలోని సీసీ రోడ్డు పనులకు జీహెచ్ఎంసీ ద్వారా మంజూరైన నిధులు కాంట్రాక్టర్తో గడ్డన్నారం డివిజన్ కార్పొరేటర్ శ్రీ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి నీ కాలనీలోని పర్యటించి పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ జరగబోయే సీసీ రోడ్ నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలను పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ ఉండాలని తెలియజేశారు. శ్రీ కోదండరాం నగర్ కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లెవెల్స్ సరిచూసుకుంటూ వీలైనంత త్వరగా సీసీ రోడ్ నిర్మాణ పనులను పూర్తి చేయాలని అధికారులకు మరియు కాంట్రాక్టర్లకు వారు సూచించారు. డివిజన్ పరిధిలోని ఏ సమస్య ఉన్నప్పటికీ తన దృష్టికి తెచ్చిన వెంటనే పరిష్కరిస్తాను అన్నట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంట్రాక్టర్ శ్రీశైలం, కాలనీ వాసులు వెంకటేశ్వర్లు, కరీం, రఘునందన్, జోషి, టింకు మరియు బీజేపీ డివిజన్ అధ్యక్షులు దాసరి జయప్రకాష్, ప్రధాన కార్యదర్శి ఏనుగు శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నా కుమారుడు అజ్జుగౌడ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు తండ్రి శేఖర్ గౌడ్. రంగారెడ్డి ఇబ్రహీంపట్నం పరిధి బొంగులూరు వద్ద కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న బిల్డింగ్ లో అడ్మిషన్స్ జరుగుతున్నవి. ప్రైవేట్ కళాశాల శ్రీ చైతన్య యాజమాన్యాలు రోజు రోజుకి బరి తెగిస్తున్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండానే శ్రీ చైతన్య కళాశాల నిర్వహణ కొనసాగిస్తూ బిల్డింగ్ పనులు నడిపిస్తూ అడ్మిషన్స్ తీసుకోకూడదు అంటూ శ్రీ చైతన్య కళాశాల ముందు ఎస్ఎఫ్ఐ విద్యార్థుల సంఘం ధర్నా ఏర్పాటు చేశారు. పర్మిషన్ లేకుండా లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఈ కళాశాలను మూసివేయాలని డిమాండ్ చేసి స్థానిక పోలీసులు రావడంతో ఎస్ఎఫ్ఐ నాయకులకు పోలీసులకు రసాభాస.
సార్ ఒక్కటి సార్, సార్ ఒక్కటి
వినండి, మీరు కోఆపరేట్ చేస్తారా మంచిదే. వినండి, లోపలికి వచ్చి ఇవన్నీ చేయనికే లేదు.
సార్ మేము సార్ మేము కోఆపరేషన్ గానే ఉన్నాం సార్. మేము మీరు గతంలో శాంతి శాంతియుతంగా చేస్తున్నాం
సార్ మేము లోపలికి వచ్చి ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ చేయలేదు, ఎవరిని ఏమనలేదు సార్.
గవర్నమెంట్ వాళ్ళని అడుగు,
ఇచ్చినాం సార్, మూడు నాలుగు దఫాలు ఇచ్చినాం సార్, ఇచ్చినాం
అవును సార్. గవర్నమెంట్
ఏమైందని వాళ్ళని అడుగు,
సార్, రెస్పాండ్ ఇవ్వట్లేదు, ఇచ్చినాం.
సార్ మమ్మల్ని
ఏమైందని వాళ్ళని అడుగు.
ఎక్కడ సార్?
సార్ సార్
అన్ని దగ్గర వేసినాం సార్, యాచారంలో వేసినాం, ఇబ్రహీంపట్నంలో వేసినాం, పర్మిషన్ లేదని.
సార్ మమ్మల్ని అధికారులను క్వశ్చన్ చేయండి. మీరు ఇలా విద్యార్థి సంఘాలను ఇలా లొల్లి చేస్తున్నారు, మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను ప్రశ్నించండి. ఇలా విద్యార్థి సంఘాల పైన ఇలా జులుం చేయడం కరెక్ట్ కాదు సార్. ఇలా జులుం చేయడం కరెక్ట్ కాదు. మీరు ఇలా మీరు సార్ మీరు శ్రీ చైతన్య యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి, మా పైన కాదు. సార్ ఇలా విద్యార్థి సంఘాన్ని ఇలా రౌడీ గూడాలుగా గుంజుకెళ్తున్నారు మీరు. ఇలా మా పైన జులుం చూపిస్తున్నారు విద్యార్థి సంఘాల పైన. ఇది కరెక్ట్ కాదు సార్.
విద్యుత్ వ్యాపారమా, విద్యుత్ వ్యాపారమా,
ఇదాం రాజ్యం, ఇదాం రాజ్యం, ఇదాం రాజ్యం.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. రావాలే డిఐఓ గారు వెంటనే, రావాలే డిఐఓ గారు వెంటనే, సీచాల శ్రీ చైతన్య కళాశాలను వెంటనే, సీచాల శ్రీ చైతన్య కళాశాలను వెంటనే. We want, we want, we want. విద్యుత్ వ్యాపారమా, విద్యుత్ వ్యాపారమా, విద్యుత్ వ్యాపారమా.
పోలీసులు సార్ మీరు ఎట్లా చేస్తారు? సార్ మీరు ఎట్లా చేస్తారు?
మేము ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కమిటీగా ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం, ఈ కాలేజీకి పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండానే ఈరోజు అడ్మిషన్లు తీసుకొని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఒక పక్క నడుస్తూ ఉంది. ఏ ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నప్పుడు ఎక్కడ కూడా అడ్మిషన్ తీసుకోవద్దు. పర్మిషన్ ఉన్నా కానీ అడ్మిషన్ తీసుకోవాలి. కానీ శ్రీ చైతన్య యాజమాన్యం ఒక తప్పుడు ధోరణిలో, ఒక తప్పుడు పద్ధతుల్లో తన ఇష్టానుసారంగా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రభుత్వ నిబంధనలను తుంగలో దొక్కుతూ ఈరోజు లక్షల రూపాయలు వసూలు చేస్తూ కన్స్ట్రక్షన్ నడుస్తున్నటువంటి బిల్డింగ్లో ఈరోజు అడ్మిషన్లు తీసుకొని పర్మిషన్ లేకుండా ఒక ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలను తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ ముందుగా తెలియజేస్తా ఉన్నాం ఏంటంటే ఇక్కడ పర్మిషన్ లేదు, ఈ బిల్డింగ్ కానీ ఈ బిల్డింగ్ కానీ దాంతోపాటు ఇక్కడ కాలేజ్ పర్మిషన్ లేదు. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. విద్యార్థుల మీ యొక్క విద్యార్థుల జీవితాల పిల్లలతోటి మీరు చెలగాట మాడకండి. ఇప్పటికే శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల్లో అనేక మంది ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉన్నట్టు నెలకొన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఒక దగ్గర పర్మిషన్ ఉంటుంది, ఒక దగ్గర బిల్డింగ్ నడుపుతారు, అక్కడ ఉన్నటువంటి వారితోనే ఈరోజు ఆ ఆర్టికల్ ఇష్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సర్టిఫికేట్ కూడా ఆ విధంగానే ఇష్యూ చేస్తారు. కాబట్టి మేమేమంటున్నామంటే ఇక్కడ ఖచ్చితంగా పర్మిషన్ ఉన్న తర్వాత రన్ చేయండి. ఆల్రెడీ సమాచారం ఇచ్చి ఉన్నాం, ఇంత ముందుకే ఆల్రెడీ డిఐఓ గారి ఆఫీస్కి వెళ్ళి చెప్పాం కూడా, ఇప్పుడు కూడా స్పందించలేదు. కాబట్టి ఇక్కడికే వచ్చి మా యొక్క నిరసన రూపంలో తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థుల విద్యార్థులకు ప్లస్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఈ విషయాన్ని తెలియజేయడం కోసం ఇక్కడ కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. మేము పోలీస్ మిత్రులను కూడా అడుగుతా ఉన్నాం, మీరు ముందుగా ఒకవేళ కనుక మీరు మమ్మల్ని మిమ్మల్ని మమ్మల్ని ఓనక ముందు ఫస్ట్ వాళ్ళ మీద క్రిమినల్ కేసు చేయండి. ఎందుకంటే శ్రీ చైతన్య యాజమాన్యం ఈరోజు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తా ఉంది, పిల్లల దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తా ఉంది. కాబట్టి ఈరోజు కోట్ల వ్యాపారం ఈరోజు శ్రీ చైతన్యం నడుస్తా ఉంది. అట్లాంటి విద్యా సంస్థ పైన మీరు చర్యలు తీసుకోకుండా, మీరు వాళ్ళపైన క్రిమినల్ కేసు చేయకుండా, మీరు ఇక్కడ ధర్నా చేయొద్దు, ఇక్కడ కూర్చోవద్దు, ఇక్కడ మాట్లాడదనంటే పద్ధతి సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి శ్రీ చైతన్య యాజమాన్యం పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడే కాదు, ఈరోజు శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు ఇప్పుడు ఒక మంచిగా ఉన్నటువంటి విద్యా సంస్థల్లోనే ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మనం అనేక కోణాల్లో చూసాం, నిన్న మొన్న కూడా చూసాం.
నా పేరు కొంపెల్లి రాజు. నేను బహుజన విద్యార్థి సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న ఏరియా ఇబ్రహీంపట్నం దగ్గర బెంగళూరులో శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ పేరుతో, అమ్మాయిల పేరుతో కొత్త బిల్డింగ్ నడుస్తుంది. ఆల్రెడీ ఈ బిల్డింగ్కి ఎటువంటి అనుమతులు లేవు. అయినా సరే రెండు రెండు వేలకు పైగా అడ్మిషన్ తీసుకొని దాదాపు రెండు లక్షల ఫీజుతోటి ఇంత పెద్ద సామ్రాజ్యం నిర్మించి ఇక్కడ ప్రైవేటు కాలేజీ నడిపిస్తూ ఉన్నారు. దీనికి ఎలాంటి అనుమతులు లేవు. ఇంటర్ బోర్డులో లేవు, ఎడ్యుకేషన్లో లేవు, అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ పర్మిషన్ కంప్లీట్ కాలేదు, బిల్డింగ్ ఎన్ఓసి లేదు, ఫైర్ ఫైర్ సేఫ్టీ లేదు. ఎలాంటి అనుమతులు లేకుండా కూడా రెండు వేల మంది విద్యార్థులను తీసుకొచ్చి, అమ్మాయిలను తీసుకొచ్చి ఈ బిల్డింగ్లో నడిపించి రెండు లక్షల ఫీజుతోటి ఇంత పెద్ద వ్యవస్థ నడిపిస్తుంటే విద్యా విద్యాశాఖ అధికారులకు మాత్రం ఎటువంటి ఏంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. మేము ఈ ఈ కాలేజీకి పర్మిషన్ ఉందా లేదా అని చెప్పి సంబంధిత అధికారులు డిఐఓ గారికి, సుధారా గారికి పదే పదే చాలాసార్లు అడిగినాం.
పర్మిషన్ ఉందని అడిగినాము, లెటర్ అడిగినాము. ఇట్లాంటి ప్రొసీడింగ్ ఆర్డర్ ఆమె మా దగ్గరికి రాలేదని చెప్పి మాకు ఆమె ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. అయినా సరే మేము ఇక్కడ జరుగుతున్న ఈ అడ్మిషన్లు ప్రాసెస్ దందా అన్నీ ఆమెకు చెప్పినా కూడా అధికారులు ఈ శ్రీ చైతన్య కాలేజ్ యాజమాన్యం కుమ్మక్కయ్యి విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టించి విద్యార్థుల ప్రాణాలకు గ్యారంటీ లేకుండా విద్యార్థుల ప్రాణాలకు గాలి. కాబట్టి మేము వివిధ విద్యార్థి సంఘాలుగా ఒకటే విషయము ప్రభుత్వానికి అధికారులకు చెప్పాల్సింది ఏంటంటే, అనుమతులు లేకుండా ఇంత పెద్ద వ్యవస్థలో రెండు వేల మంది అడ్మిషన్స్ తోటి ఒక వ్యవస్థ నడుస్తుంటే మీరు ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి మా ప్రధాన డిమాండు. వెంటనే సంబంధిత అధికారులు రావాలి. ఇక్కడ ఏదైతే అడ్మిషన్ తీసుకున్నారో ఈ అడ్మిషన్ క్యాన్సిల్ చేసి విద్యార్థులను పర్మిషన్ ఉన్న బ్రాంచ్లకు తరలించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము ఈ ఈ ప్రాంతంలో ఉన్న అందరి ప్రజల్ని సమీకరించి, విద్యను సమీకరించి పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాల్సి వస్తుంది. ధన్యవాదాలు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద మల్కాజ్గిరి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆటో, క్యాబ్ డ్రైవర్లకు మాదక ద్రవ్యాల గురించి అవగాహన సదస్సు నిర్వహించి వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆటో, క్యాబ్ డ్రైవర్లు వృత్తిపరంగా బిజీగా ఉండటమే కాదు, తమ పిల్లల్ని కూడా గమనిస్తూ ఉండాలని, మీరు మీ పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా చూసుకో చూసుకుంటూ ఉండాలని, డ్రగ్స్ బారిన పడకుండా పిల్లల పట్ల శ్రద్ధ వహించి వారి భవిష్యత్తుని చక్కదిద్దాలని, డ్రగ్స్ గురించి ప్రజలు అవగాహన చెంది యువత డ్రగ్స్ బారిన పడకుండా మీరు తోడ్పాటును ఇవ్వాలి, డ్రగ్స్ ని నిర్మూలించి భావితరాలను కాపాడుకోవాలని ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ఆటో, క్యాబ్ డ్రైవర్లు, ఉప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీసులు, ప్రయాణికులు పాల్గొన్నారు.
అఫెన్స్లో ఇన్వాల్వ్ అయిపోతుంటారు. మర్డర్లు చేసే ప్రయత్నాలు కూడా చేసిన సంఘటనలు కూడా మనం చూస్తాము. మనం ఈ మధ్యకాలంలో ఒకటి వైరల్ అయింది. ఎవరో ఒక గల్లీలో మా గంజాయి తాగుతాయని పిల్లల్ని హెచ్చరిస్తే వాళ్ళంతా వచ్చి గుంపుకు వచ్చి ఆయన ఇంటి వాళ్ళని కొట్టుపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి.
సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. దానికి బారిన పెడితే ఇంకా అతను కోలుకోవడం అనేది చాలా కష్టం. ఆ ఎడిక్ట్ అయిపోతూ ఉంటాడు, ఇంకా అది మెంటల్గా డిప్రెషన్ అయిపోతూ ఉంటాడు, ఇక మనకు ఎదురు తిరుగుతాడు, మళ్ళీ రకరకాల అఫెన్స్లు ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. ఇంకా మర్డర్లు చేసే ప్రయత్నాలు కూడా చేసే సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం ఈ మధ్యకాలంలో ఒకటి వైరల్ అయింది. ఎవరో ఒక గల్లీలో మా గంజా తాగుద్దాయా అని పిల్లల్ని హెచ్చరిస్తే వాళ్ళంతా వచ్చి గుంపుకు వచ్చి ఆయన ఇంటి వారిని కొట్టిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే పిల్లలు ఏ స్టేజ్కి దిగజారిపోతున్నారు ఈ డ్రగ్స్ వల్ల అనేది మనం గమనించాలి. దయచేసి మీ అందరికీ కోరి నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే, మన పిల్లల్ని మనం ఎప్పుడు కూడా కంట కనిపెట్టాలి. ఈ డ్రగ్స్ బారి పడకుండా కాపాడుకోవాలి.
ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళకి డ్రగ్ జోలికి పోతే మనం ముందే కనిపెట్టి ఇమీడియట్లీ వాళ్ళని మనం కంట్రోల్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్తో వాళ్ళ దోస్తాన్ని చేస్తే పర్వాలేదు. ఫ్రెండ్స్ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళే తప్పుదో పట్టిస్తూ ఉంటారు. మనం మన పిల్లలు మనం అనుకుంటాం బాగా చదువుకుంటున్నాడులే, ఏం కాదు, వాడు బాగానే తిరుగుతూ వస్తున్నాడు, ఏం కాదు అని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు, ఎందుకు అడుగుతున్నారు ఏంటని రకరకాలుగా మనము అనుకుంటూ ఉంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజుల్లో మనం మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
యాభై శాతం ఉన్న బీసీలకు మంత్రివర్గం విస్తరణలో చోటు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు కేవలం బీసీలకు రెండు మంత్రి పదవులు ఇచ్చి చేతులు దులుపుకుందని, రానున్న మంత్రివర్గం విస్తరణలో ప్రాధాన్యత గల ఐదు మంత్రి పదవులను కేటాయించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ బీసీలకు ఎలాంటి న్యాయం చేయలేదని కృష్ణయ్య బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని మండిపడ్డారు. నామినేటెడ్ కార్పొరేషన్ పదవులలో కూడా బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. బీసీల కులగణన చేయడంతో పాటు పంచాయతీ ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల కోటా పెంచాలని కోరారు. అలాగే వంద గురుకుల పాఠశాలలు, యాభై ఇంజనీరింగ్ కళాశాలలు, రెండు విశ్వవిద్యాలయాలు నూతనంగా ఏర్పాటు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి బోధన రుసుములు, ఉపకార వేతనాలు చెల్లించి పూర్తి స్థాయిలో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్ల సాధన కోసం పోరాటం కొనసాగించడంతో పాటు కాంగ్రెస్ పార్టీకి బీసీలు తగిన మూల్యం చెల్లించుకోక తప్పిందని తప్పదని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.
ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటారా? ఈ పార్టీలకు సిగ్గు లేవా? బీసీ నాయకులు అందరు జెండాలు మోసుకుంటూ ఒట్టుకొని తిరుగుతారా? ఆదికి ప్రత్యేకంగా విద్యాభివృద్ధికి వంద గురుకుల పాఠశాలలు, యాభై ఇంజనీరింగ్ స్పందించి బీసీల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని చెప్పి, లేని పక్షంలో బీసీలు అందరూ కూడా మా బీసీలు సర్పంచులు కూడా కావద్దా, ఎంపీటీసీ జెడ్పీటీసీ కూడా కావద్దా? ఇది ఏమన్యాయం? ఇది అడవిక రాజ్యం అనుకుంటారా? ప్రజాస్వామ్యం. మేము వాటాదారులం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని బీసీలకు ఐదు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పోయినసారి కేవలం రెండు నామమాత్రంగా ఇచ్చారు, అవి పనికిమాలిన పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. బీసీలకు అస్సలు ప్రాధాన్యత. ఒకవైపు రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయి లోపల బహిరంగ సభలలో బహిరంగ సభలలో బీసీలకు యాభై శాతం జనాభా ప్రకారం ఇస్తారని ఆయన చాలా బ్రహ్మాండంగా అంకిత భావంతో పోరాడుతుంటే, అదే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేయడం తగదు. వీళ్ళు వెంటనే మార్చుకోవాలి. అందుకే ఫిఫ్టీ పర్సెంట్ అంటే దాదాపు తొమ్మిది పదవులు కావాలి, మొత్తం పద్దెనిమిదిలో తొమ్మిది ఇవ్వాలి. కానీ వీళ్ళు రెండే ఇచ్చారు. ఇప్పుడు ఈ కనీసం ఈ మంత్రి పదవుల లోపల విస్తరణ లోపల ఐదు ఏడు ఇవ్వాలి, యాక్చువల్గా ఐదాన్ని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టులు ఇవ్వాలి. ఏదో నామమాత్రంగా బీసీ వెల్ఫేరు, పశుసంవర్ధక శాఖ అవి ఇస్తే సరిపోదు. అంతేకాకుండా నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకు యాభై శాతం పోస్టులు ఇవ్వాలి. కార్పొరేషన్, ప్రభుత్వ రంగ సంస్థలు, యూనివర్సిటీలు, ఇంకా అనేక ఉన్నాయి నామినేటెడ్ పోస్టులు. అన్నింటిలో కూడా జనాభా ప్రకారం ఇవ్వాలి. ఒకవైపు రాహుల్ గాంధీ బీసీలకు ఇవ్వాలని దేశవ్యాప్తంగా కేంద్రంలో కొట్లాడుతుంటే ఇక్కడ బీసీ నాయకులంతా బీసీలకు అన్యాయం చేస్తున్నారు. బీసీ లోపల కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకులు ఉన్నారు. వాళ్ళంతా జెండాను మోసుకుంటా జిందాబాద్ కొట్టుకుంటా తిరిగితే కాదు, మీరు కూడా ఫైట్ చేయాలి, చేసి పదవులు తీసుకోవాలి, బీసీల యొక్క గౌరవాన్ని నింపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. బీసీలలో బలమైనటువంటి కులాలు ఉన్నాయి. కుర్మగొల్లలు, ముదిరాజులు, మున్నూరు కాపులు, విశ్వబ్రాహ్మణులు. అదేవిధంగా రెండు కులాలకే ప్రాధాన్యత, రెండు కులాలకు పదవులు ఇచ్చాయి. మిగతా కులాలు ఒకటి పద్మశాలకు ఇచ్చారు, ఒకటి గౌడకి ఇచ్చారు. మిగతా బలమైన కులాలకు కూడా మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రజకులకు ఇవ్వాలి, న్యాయ బ్రాహ్మణులకు ఇవ్వాలి, విశ్వబ్రాహ్మణులకు ఇవ్వాలి, ఇంకా వడ్డెరలకు ఇవ్వాలి. ఈ వర్గాలు బలమైనటువంటి కులాలు ఆ పదవుల్లో కూడా బీసీలకు ఎక్కువ పోస్టులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే
సికింద్రాబాద్ బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉస్మాన్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. పాటిగడ్డ ఫుట్పాత్ పై అర్ధరాత్రి సమయంలో బేగంపేట పాత పాటిగడ్డకు చెందినటువంటి ఫిరోజ్, ఐజాజ్, సాహిల్, రెహాన్ మొత్తం నలుగురు సభ్యులు విచక్షణ రహితంగా కత్తులతో దాడికి పాల్పడి గొంతు కోసి హత్య చేశారు. ప్రేమ వ్యవహారం ఈ హత్యకు గల ప్రధాన కారణంగా పోలీసులు భావిస్తున్నారు. ఐజాజ్ మరదలు నేహాను ఉస్మాన్ ప్రేమిస్తున్నాడని కోపంతో స్నేహితులతో కలిసి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న బేగంపేట పోలీసులు ఫిరోజ్, ఐజాజ్లను అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. కూకట్పల్లి కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలోని పలు మాల్స్ లో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు పోలీసులు. బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ నేతృత్వంలో కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నెక్సల్ మాల్లు మాల్లోని తనిఖీలు చేపట్టారు. లులు మాల్లో కూడా తనిఖీలు చేపట్టారు. మాల్స్లలో బాంబు స్క్వాడ్ సిబ్బందితో తనిఖీలు నిర్వహించి అనంతరం అక్కడ నిధులు నిర్వహిస్తున్నటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి సెక్యూరిటీ సిబ్బందికి భద్రతతో పరమైనటువంటి విషయం పైన అవగాహన కూడా కల్పించారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా ముందస్తుగా చర్యల్లో భాగంగానే ఈ తనిఖీలు నిర్వహించామని కేపీహెచ్బీ సిఐ వెంకటేశ్వరరావు వెల్లడించారు. అనంతరం మాల్స్ కు సంబంధించినటువంటి సీసీటీవీ కెమెరాలను పరిశీలించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను కూడా సూచించారు.
కమిషనర్ ఆఫ్ పోలీస్ సైబరాబాద్ మరియు డీసీపీ బాలనగర్ గారి ఆదేశాల మేరకు under the supervision of Kukatpally division A C P గారి నెక్సస్ మాల్లో మా సెక్యూరిటీ బీడీ టీంతో పాటు ఒక మాక్ డ్రిల్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళ సెక్యూరిటీ స్టాఫ్కు వీళ్ళందరికీ కూడా awareness as well as different places, important places కూడా చెక్ చేయడం జరిగింది. ఆల్ పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి మాల్లో ఎంటర్ అయ్యే మా డోర్ ఫ్రేమ్స్ నుంచి ఎవ్రీథింగ్ కూడా అండ్ స్కానర్స్ దగ్గర వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో సెక్యూరిటీ అనేది మేము చూడడం జరిగింది, మానిటర్ చేయడం జరిగింది. వాళ్ళకు గైడ్లైన్స్ సలహాలు ఇవ్వడం జరిగింది వాటి బీడీ టీం తరపు నుంచి. ఆ సెక్యూరిటీ పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేస్ కాబట్టి సెక్యూరిటీ ఆస్పెక్ట్లో అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈ mock drill K P H B police station Nexus మాల్లో నిర్వహించడం జరిగింది.
పటాన్చెరు నియోజకవర్గం చిట్కూలు గ్రామంలో ఉన్న పెద్ద చెరువులో చేపలు మృతి, పది క్వింటాల చేపల మృతి, సుమారుగా కోటి రూపాయల మేర ఆస్తి నష్టం. చెరువులో గిట్టని వారు విష ప్రయోగం చేసినట్లు ఆరోపిస్తున్న మత్స్యకారులు ప్రభుత్వం ఆదుకోవాలని మత్స్యకారుల ఆందోళన. ఈ చెరువు మీద సుమారుగా వంద కుటుంబాలు బతుకుతున్నాయని ఆవేదన వ్యక్తం చేసిన మత్స్యకారులు. చిట్కూలు గ్రామం పెద్ద చెరువులో అకస్మాత్తుగా మరణించిన చేపలపై స్పందించిన Medak parliament contested candidate Neelam Madhu Mudiraj ప్రభుత్వం మరియు తన నుంచి అన్ని విధాల సహాయంగా సహాయపడతాము అంటూ మత్స్యకారులకు భరోసా ఇచ్చినటువంటి నీలం మధు.
సార్. అదే ఇంకా అక్కడ మార్కింగ్ ఏం అవసరం లేదన్నారు sir madam. Okay sir, thanks sir. Hello.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ పటాన్చెరు మండలంలో చిట్కుల్ గ్రామంలో పెద్ద చెరువులో హఠాత్తుగా చేపలు చనిపోవడం జరిగింది. అక్కడ నుంచి మత్స్యకారులు అందరూ కూడా నాకు ఫోన్ చేసే చేయడం జరిగింది. ఆ ఫోన్కు రెస్పాండ్ అయ్యి నేను అందుబాటులో లేను, నేను అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా కాబట్టి మీ అక్కడ ఉన్న అధికారులతోటి మాట్లాడి, పీసీబీ తోటి, పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, మత్స్య మత్స్యకారుల అధికారులతో అందరితోటి మాట్లాడినా, రివ్యూగా మాట్లాడి వాళ్ళకు న్యాయం చేయాలి అని చెప్పి చెప్తే అధికారులు కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసి ఏం జరిగిందో చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఖచ్చితంగా మత్స్యకారులకు అందరికీ కూడా తోడుండి నేను వచ్చిన వెంటనే మత్స్యకారులకు ఉండి భరోసా ఉండి ప్రభుత్వం నుంచి రావాల్సిన సాయం కూడా నేను చేపించి నా నుంచి కూడా నేను ఎప్పుడూ మత్స్యకారులకు అందుబాటులో ఉండి సాయం చేస్తానని తెలియజేస్తున్నాను.
చేప చచ్చిపోయినందుకు ప్రభుత్వం మాకు నష్టపరిహారం ఇవ్వాలి.
ఆదుకోవాలి, అధికంగా ఏదైనా సాయం చేయాలి, అధికంగా సాయం చేయాలి, అధికంగా సాయం చేయాలి, మమ్మల్ని ఆదుకోవాలి.
వంద కుటుంబాలు బతుకుతున్నాయి కాబట్టి మాకు సాయం చేయాలి గవర్నమెంట్.
సాయం చేయాలి, చేయాలి, సాయం చేయాలి, చేయాలి, ఆదుకోవాలి వంద కుటుంబాలను
చేయాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి, వెంటనే స్పందించు స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి, వెంటనే స్పందించాలి.
వెంటనే
సీఎం రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేస్తున్నాం. గురుకుల అభ్యర్థులు తమకు న్యాయం చేసే వరకు ఇక్కడి నుండి కదిలేది లేదు అంటూ రోడ్డుపైనే బైఠాయింపు.
We want justice. We want justice. We want justice. Backlogs లేకుండా వెంటనే గురుకుల పోస్టులను డౌన్ మెరిట్ లిస్ట్ను డౌన్ మెరిట్ లిస్ట్ను
ఇవ్వాలి. We want గురుకుల అభ్యర్థుల ఐక్యత. గురుకులాల్లో బ్యాక్ బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే, గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే, హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే. We want గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులను వెంటనే, గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులను వెంటనే. We want.
ఇక్కడ చేసినా మాకు
ఎక్కడి నుంచి ఇప్పుడు రెండోసారి మూడోసారి
గత ఐదు నెలల నుంచి వస్తున్నాం. గత ఐదు నెలల నుంచి చెప్తున్నాము. ఎలక్షన్ కోడ్ ముందేమో ఎలక్షన్ కోడ్ తర్వాత అమలు చేస్తామన్నారు. ఇప్పుడేమో ఆల్రెడీ హుటాహుటిన మనకు వన్ ఇష్యూ వన్ వాళ్ళని వెరిఫికేషన్ పిలిచారు. తర్వాత ఇప్పుడు వాళ్ళకి జూలై ఫస్ట్ వీక్ లో ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తే పోస్టులన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి. అప్పుడు మా పరిస్థితి ఏంటి? మాకు ఒక గెస్ట్ నోట్ ఇచ్చి మీకు ఒక సంవత్సరం ఆగండి అన్న ఆగుతాం, కానీ మాకు ఒక గెస్ట్ నోట్ ఇవ్వాలి. ఎలాంటి జాబ్ వస్తుంది?
కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నాం.
ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి రంజన్ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలోని స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదిబట్ల చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ వర్షాకాలంలో ఇండ్ల చుట్టుపక్కల ప్రాంతాలలోని చెత్తా చెదారాలు పేరుకుపోవడంతో విషజ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంది కాబట్టి కావున మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ప్రజల సౌకర్యార్థం ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని పదిహేను వార్డుల్లో పదిహేను వార్డు కార్యాలయాలను ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి సహకారంతో ఏర్పాటు చేస్తామన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పదిహేను రోజులు స్వచ్ఛత డ్రైవ్ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నామని చైర్మన్ తెలియజేశారు. గ్రామాలలోని నీటి సమస్యలను కూడా త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. బాలకృష్ణ ఆదిబట్ల మున్సిపాలిటీ కమిషనర్ కమిషనర్ మాట్లాడుతూ ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని వార్డుల్లోని నీటి సమస్యలను, డ్రైనేజీ వంటి సమస్యలను గుర్తించామని, వాటికి అనుగుణంగానే స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమం నిర్వహించామని కమిషనర్ బాలకృష్ణ తెలిపారు.
ఉన్నాం. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేపట్టాలి, ఈ స్వచ్ఛత ప్రోగ్రామ్ చేపట్టాలి. అదేవిధంగా మేము గ్రామాలలో పర్యటించినప్పుడు, వార్డులలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుస్తాయి. కాబట్టి శానిటేషన్ సమస్యలు అయితేనేమి, ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడ వాటర్ లాగింగ్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయేమో అవన్నీ ఐడెంటిఫై చేసి మాన్సూన్ ముందల ఎక్కడ కూడా ఇబ్బంది.
అనేక సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని సమస్యల కారణంగా వాటిని మేము వాటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. కానీ ఇప్పుడు స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని తీసుకొని మన యొక్క ప్రజాప్రతినిధులు, ప్రజలు, సిబ్బంది సహకారంతో ప్రతి వార్డుని ఆ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏందో గుర్తించి ప్రతి వార్డుకి ఒక ఆట వార్డు ఆఫీసర్ని నియమించడం జరిగింది. ప్రధానంగా వార్డులలో ఉండే సమస్యలు sanitation, water supply, street light, ఇవి రోడ్లు, డ్రైనేజ్ అనేవి మేము ప్లాన్ ప్రకారం ఇది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తక్షణమే మేము వాళ్ళకి చేయగలిగిన సర్వీసు ఈ మూడు, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ప్రతి వార్డులో ప్రతిరోజు ఇది ఏదైతే మన యొక్క సిబ్బందితోని శానిటేషన్ విషయం కానీ ఏదైతే సమస్యలు ఉన్నాయో మా దృష్టికి వచ్చినా అవన్నీ క్లియర్ చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ప్రధాన
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సీసీ రోడ్ నిర్మాణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలను పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ. అజ్జుగౌడ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని తండ్రి శేఖర్ గౌడ్. అడ్మిషన్స్ జరుగుతున్నవి. ప్రైవేట్ కళాశాల శ్రీ చైతన్య యాజమాన్యాలు రోజు రోజుకి బరితెగిస్తున్నాయి. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి చక్రి టీవీ న్యూస్.